ముగియనున్న కవిత జ్యుడిషియల్ రిమాండ్. కోర్టు నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ, సీబీఐ తరపున ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు విధించిన జ్యుడిషియల్ రిమాండ్ సోమవారం ముగియనున్నది. దీంతో ఆమె రిమాండ్ను పొడిగించడంపై రౌస్ ఎవెన్యూ కోర్టు సోమవారం విచారణ చేపట్టి నిర్ణయం తీసుకోనున్నది. స్పెషల్ జడ్జి కావేరీ బవేజా నేతృత్వంలో మధ్యాహ్నం 2 గంటలకు విచారణ ప్రారంభం కానున్నది. కవితను ప్రత్యక్షంగా కోర్టుకు హాజరుపర్చడమా లేక వర్చువల్గా జైలు నుంచే విచారణకు హాజరు కానున్నారా అనే అంశంపై అధికారులు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీనిపై సోమవారం ఉదయం స్పష్టత ఇవ్వనున్నారు. కోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావడానికి కోర్టు గతంలోనే ఆమెకు వెసులుబాటు ఇచ్చింది. జ్యుడిషియల్ రిమాండ్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఈడీ, సీబీఐ కేసుల్లో ఆమెకు రిమాండ్ను ఎన్ని రోజులు కోర్టు పొడిగిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. సీబీఐ, ఈడీ కేసుల్లో ఢిల్లీ హైకోర్టులో కవిత దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లపై ఈ నెల 24న విచారణ జరగనున్న నేపథ్యంలో జ్యుడిషియల్ రిమాండ్ ఎప్పటి వరకు విధిస్తారన్నది ఉత్కంఠగా మారింది. ఇదిలా ఉండగా ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు వ్యతిరేకంగా ఈడీ ఇటీవల దాఖలు చేసిన ఛార్జిషీట్ను కూడా స్పెషల్ జడ్జి పరిశీలించి పరిగణనలోకి తీసుకోవడంపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈడీ తరపు వాదనలను విన్న తర్వాత క్లారిటీ రానున్నది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.